హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది మండే నైట్ మాట. అంటే నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను కూరగాయలు. అయితే ఈసారి కూరగాయలు తక్కువ తీసుకొచ్చాను, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొచ్చానండి. పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కదా, మళ్ళీ ఇంట్లో ఉంటే ఆకలి ఆకలి అంటా ఉంటారు, బయట ఫుడ్ ఎక్కువ తింటా అంటారనమాట, బిస్కెట్లని అవన్నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి నేను ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొచ్చాను, కూరగాయలు తక్కువ తీసుకొచ్చాను. అంతగా కావాలనుకుంటే తెచ్చుకోవచ్చు, కానీ పళ్ళు మాత్రం బయట కొంటే మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ తీసేసుకుంటారండి. మార్కెట్లో అయితేనే కొంచెం రీజనబుల్గా ఉంటుందన్నమాట. నేను ఏమేమి తీసుకొచ్చాను చూడండి. పపాయ తెచ్చాను, పైనాపిల్ తీసుకొచ్చాను, జాంకాయలు తీసుకొచ్చాను, యాపిల్ తీసుకొచ్చాను, స్వీట్ కార్న్ తీసుకొచ్చాను. వడలు చేస్తాను స్వీట్ కార్న్ తోటి. అలా ఉడకబెట్టి పెడుతుంటే పిల్లలు కడుపు నొప్పి వస్తుందండి, అందుకని చెప్పేసి నేను వడలు చేద్దామని. మిగతావంతా కూడా ఏదో 3-4 ఆకుకూరలు అంతే, కాయగూరలు. అయితే ఆ రోజు నైట్ అయితే చపాతీలు చేశాను. మధ్యాహ్నం రైస్ ఉంది, అంటే మధ్యాహ్నం వండిన రైస్ కొంచెం ఉందన్నమాట, పాడైపోతుంది మళ్ళీ అని చెప్పేసి చపాతీలు చేశాను. మా వారి చపాతీలు కన్నా నా చపాతీలే బాగా వచ్చాయి. అంటే మా వారు చేసినవి పలుచగా ఉన్నాయని కామెంట్ చేస్తే చాలామంది ఏం రిప్లై ఇచ్చారో తెలుసా, కాల్చడం రాదు అన్నట్టు మాట్లాడారండి. నిజంగానే కాల్చడం రాదేమో, ఎందుకంటే హీట్ మీద కాల్చాలంట, చాలా బాగుంటాయంట. ఎంత పలుచగా చేసినా కూడా పరోటా టైప్లో వస్తుందక్క, సరిగ్గా కాల్చలేదేమో అన్నారు. నిజమే కావచ్చు, ఆయన చేయడంలో తప్పలేదు, నేనే సరిగ్గా కాల్చలేదేమో. సో నావైతే అన్నీ బాగానే వచ్చినాయండి మొత్తం కూడాని. సో కొంచెం కర్రీ ఉంటే అవి ఇవి కలుపుకుని తినేసామన్నమాట. అటు ఇటు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తానికి ఒక 7-8 అయినాయి. అయితే పప్పు నానబెట్టాను మార్నింగ్. ఇది వచ్చేసి అటుకులండి. ఏం పప్పు అంటే దోశలది. అటుకులు ఒక చిన్న కప్పు నానబెట్టాను. తర్వాత ఒక గ్లాసుడు మినపప్పు, 3 గ్లాసులు మామూలుగా రేషన్ బియ్యం ఉంటాయి కదా అవి. సో అవి నానబెట్టేసి మిక్సీలో రుబ్బేశాను, గ్రైండర్లో వేయలేదు ఏమీని. అయితే స్టీల్ గిన్నెలు కొనాలండి, మళ్ళీ కామెంట్ చేస్తారేమో, నా హెల్త్ కోసమే మీరు చెప్పేది కానీ మొన్నే కదా చాలా పెట్టుబడి పెట్టేశాము, అందుకని చెప్పేసి ఇంకా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డబ్బులు దాచుకుని కొందామని ఆగాను అనమాట. ఇవన్నీ ఇచ్చేసి స్టీల్ గిన్నెలు తీసుకోవాలి. మీరు చెప్పింది 100% కరెక్ట్, వాడకూడదు. ఇంకా మార్నింగ్ లాగైతే స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగ్ లేవగానే మీగడంతా సపరేట్ చేసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసేస్తున్నాను. ఈసారి తక్కువ వచ్చింది మీగడ, ఎందుకంటే మనం ఎక్కువ పాలు అనేవి కాయకపోతే, అంటే బాగా కాయాలన్నమాట, కాయకపోతే కొంచెం అలా వస్తుంది. లేదన్నా కొంచెం వాటర్ ఎక్కువ కలిసినా కూడా మీగడ అనేది తక్కువ వస్తుంది అనమాట. ఎంతైనా సరే నాకు 10 రోజులకైతే ఒక పెద్ద గ్లాసుడు నెయ్యి అయితే వస్తుందండి. ఒక గ్లాసుడు పాలు వేసాను, ఇంకో గ్లాసుడు వాటర్ వేసాను. ఈసారి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వాటర్ వేసేసి డికాషన్ కాసిన తర్వాత పాలు వేస్తానండి. అంటే ఒక సిస్టర్ చెప్పారనమాట, టేస్ట్ బాగుంటుంది ట్రై చేయండి అని. ట్రై చేస్తాను ఈసారి. ఏదో మర్చిపోయి వేసేసాను యాక్చువల్గా అయితేని. ఇంకా షుగర్ అయిపోయింది, లోపలున్న కవర్లో అయితే తీసాను. ఆ కవర్ నేను డబ్బాలో పెడతాను, ఎందుకో మర్చిపోయి. యాక్చువల్గా అయితే డబ్బాలో డైరెక్ట్గా వేసేయాలి కానీ కవర్తో పెట్టేశాను అనమాట. సో ఇది స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకో నైట్ పెట్టుకున్నాను కదా మిక్సీ పట్టి, ఇప్పుడు పులప అందే పులిసినట్టుంది.
సో ఈ స్టవ్ మీద అయితే నేను టీ పెట్టేస్తాను. ఇంకా బయటకు వచ్చి పాలు, కొత్త పాలు ఏమైనా వచ్చినాయి అని చూస్తున్నానండి. ఇంకా పాలు అయితే రాలేదు. బయట వాతావరణం కూడా చల్లగానే ఉంది. ఇలా వాతావరణం ఒకసారి చూసుకుంటే ఏంటంటే బట్టలు వేయాలా వద్దా అనే ఆలోచన అనేది ఒక వస్తుందన్నమాట. అలాగని కాదు కానీ జస్ట్ ఒకసారి బయటికి వెళ్ళి వాతావరణం ఎలాగుందో చెక్ చేస్తాను. పాలు కోసం ఎలాగో బయటకు వస్తున్నాను కదా. ఇంకా పాలు ఇంకా రాలేదండి, వస్తే రావచ్చు. ఇంకా లోపలికి వెళ్ళగానే పాలు వచ్చినాయి అనమాట. అంటే సౌండ్ వస్తే బయట పాలు వచ్చినాయి అని చెప్పారు. యాక్చువల్గా నేను ఉన్నాను కాబట్టి చెప్తారు, లేకపోతే డబ్బాలు వేసి వెళ్ళిపోతారు. కొంచెం వాటర్ వేసి దాంట్లో పాలు వేసాను. ఎక్కువ వాటర్ వేసినా కూడా మనకి మీగడ ఎక్కువ రాదనమాట. బాగా మరగాలి, మరిగితేనే మనకి మీగడ అనేది బాగా వస్తుంది. కావాలనుకుంటే తర్వాత వాటర్ యాడ్ చేయొచ్చు. ఇప్పుడు కాకపోయినా మీరు ఎప్పుడైనా టీ పెట్టుకున్నా పాలు తాగాలనుకున్నా కూడా అప్పుడు మీగడ తీసిన తర్వాత యాడ్ చేయండి, పర్లేదు, బాగానే ఉంటుంది. అయితే ఇప్పుడు వెయిట్ చేసాను, పాత పాలు కూడా వెయిట్ చేసేస్తున్నానండి. ఇంకా అంతలోపు మా వారు లేచినట్టున్నారు, టీ కావాలి టీ కావాలని. అసలు ఆ టీ లేకపోతే అసలు తాగుమోతుడు ఎలాగా గిలగిలా కొట్టేసుకుంటాడు, వైన్ బాటిల్ లేకపోతే అలా కొట్టేసుకుంటారండి. టీ అయిందా టీ అయిందా టీ అయిందని. ఆయనకు ముందు టీ ఇచ్చేస్తే మిగతా పనులు హాయిగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా రాత్రి కాచిన వాటర్ ఉంటే అవన్నీ బాటిల్లో నింపేస్తున్నాను. బాటిల్స్ స్మెల్ వస్తాయి, స్టీల్ బాటిల్స్ అంటున్నారు. మరి నేను డైలీ వాష్ చేస్తానండి, నాకేం స్మెల్గా అనిపించట్లేదు. మరి కొత్త బాటిల్స్ కదా అందుకునేమో. ఏం చేయాలంటే సర్ఫ్ ఏం వేయట్లేదు, లోపల నీట్గానే క్లీన్ చేసేస్తున్నాను. మరి నాకైతే ఇప్పుడు వరకు అయితే స్మెల్ ఏం రాలేదు. మీరేం చేస్తారో చెప్పండి పోనీ, నేను అదే చేస్తాను ఫ్యూచర్లో స్మెల్ రాకుండా. అంటే లోపల మనం పొడిగంటి స్టిక్ లాంటిది ఉంది, అది పెట్టి కడిగేస్తే సరిపోతుంది. ఈసారి చూపిస్తానండి. ఇంకా మీకు ఏమైనా దగ్గర ఏమైనా ఐడియాస్ ఉంటే షేర్ చేయండి. ఇంకా వేడి నీళ్ళు అవన్నీ నింపేసేసరికి ఖాళీ అయిపోతుంది గిన్నె. మళ్ళీ ఫిల్ చేసేసి హీట్ చేసేస్తున్నాను. ఇంకా రైస్ 1.25 1.5 అలా ఉంటుందన్నమాట. అయితే నా దగ్గర సండే రోజున చెప్పాను కదా, సగం ముక్కలేమో అంటే 2 ముక్కలు ఉంటే మనకి ఏంటది గుమ్మడికాయ, సగం ముక్క స్వీట్ చేశాను కదా, మిగతా సగం ముక్కేమో చిన్న చిన్న ముక్కల కింద చేసి బాక్స్లో పెట్టాను కదా. ఈరోజు కర్రీ చేద్దామని. అయితే ఏ కర్రీ చేస్తానంటే పెళ్ళిళ్ళో, అంటే మా సైడు ఆంధ్ర సైడు పెళ్ళిళ్ళో దప్పలం అనే ఉంటుందండి. నాకు అంత ఐడియా లేదు, ఎప్పుడైనా పెళ్ళిళ్ళు తింటే తప్ప. మా వారు చెప్పారనమాట, స్వీటు పులప కారం అన్నీ కలిసి ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది, నాకు నచ్చింది. సో అలా చేద్దాం అనుకున్నాను. మా వారికి అది నచ్చదంట, స్వీట్గా ఉంటుంది కదా అందుకు నాకు నచ్చదు అన్నారు. అయితే నేను ఏమన్నానంటే సండే రోజుని ఫిష్ పులుసు చేశాను కదా, దాంట్లోంచి 4-5 చిన్న చిన్న ముక్కలు ఉంటే ఉప్పు కారం వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, బాక్స్లో పెట్టేసి అది ఫ్రై చేస్తాను కర్రీ కన్నా, ఇంకా ఇది కొంచెం వేసుకుని తినేయండి అన్నాను. సరే అన్నారు. సో నేనైతే గిన్నెలోంచి కొంచెం తీస్తున్నానండి దోశల పిండి, మిగతాదంతా కూడా నేను లోపల పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. తర్వాత వచ్చేసి దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేస్తాను, కలిపేస్తాను. ఫస్ట్ టైం నేనైతే అటుకులు వేసి చేయడం, ఎప్పుడూ అటుకులు వేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. నేను చెప్పాను కదా ఇలాగా డబ్బాలో పెట్టానని, ఇలా తీస్తే ఇరిగిపోతాయండి, గడ్డ కట్టేసి ఉంటాయి కదా. వాటర్ వేసేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసిన తర్వాత దేని దానికి విడిపోతాయి అనమాట. అప్పుడు శుభ్రంగా కడిగేసుకోవాలి. అస్సలు ఎన్నిసార్లు కడగాలంటే నీచు వాసన రాదు, సరేనా? మీరు కానీ ఇలా చేసుకుంటే కనుక బాగా కడిగేసుకుని శుభ్రంగా ఎంత కావాలంటే అంత మీ ఓపికను బట్టి కడుక్కుని నీట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది. లేకపోతే నీచు స్మెల్ వస్తుంది కడగకపోతే. అది ఉప్పు కారం ఎందుకు వేసామంటే బాగుంటానికి కడిగేసుకోవాలి మొత్తం అదంతా కూడాని. అయితే నేను కర్రీ చేయడానికి కట్ చేస్తున్నాను. ఇంకా చాపింగ్ బోర్డు అవసరం లేదండి, ఒక స్టీల్ ప్లేట్ పెట్టేసుకోమని మన వాళ్ళే చెప్పారనమాట. ఇంకా నేను బోర్డు ఏం కొనుక్కోను, ఇదే బాగానే ఉంది. పచ్చిమిరపకాయలు కూడా 3-4 కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కరివేపాకు. ఇప్పుడు కర్రీ చేస్తాను. నాకైతే భలే నచ్చిందండి, నచ్చుతుంది. నేను అప్పుడప్పుడు పెళ్ళిళ్ళలో తింటానమాట. కొంచెం ఆయిల్ అంటే 3 టేబుల్ స్పూన్లు వేసాను, కొంచెమేం కాదు. దాంట్లో జీలకర్ర ఆవాలు వేసేసాను. జీలకర్ర ఆవాలు కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. చేదంటే గుర్తుకొచ్చింది, మనకి మెంతులు ఉంటాయి కదా, అది కూడా వేసుకోవాలి. కానీ నేను నా దగ్గర మెంతులు లేవు, అందుకని వేయలేదు. సో ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఉల్లిపాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి బాగా ఫ్రై చేస్తాను. దప్పలం అంటారంట దీన్ని, అంటే స్వీట్ యాడ్ చేస్తున్నాం కదా అందుకుని. ఈసారి నేను బాగా అది హల్వా బాగా నచ్చేసింది నాకు. మళ్ళీ పెద్ద గుమ్మడికాయ తీసుకుని చేస్తా. వారం రోజులు నిలవ ఉంటుందంటండి. బాగా మనం మగ్గపెట్టి అన్నీ చేస్తాం కదా వాటర్ లేకుండా, మేబీ ఉండొచ్చు. నెయ్యి వేసాను కాబట్టి అసలు ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చేసింది. అసలు ఇంతవరకు అంత నచ్చే స్వీట్ అయితే నేను ఎప్పుడు తినలేదండి. కొంచెం ఉప్పు వేసేసాను. నేను వెంటనే ఉప్పు వేసేస్తాను ఉల్లిపాయలు వేసిన వెంటనే. అలా చేయటం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతాయి. ఇవి కడాయిలన్నీ కూడా మాడిపోయినా కూడా మనము తోముకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదనమాట. బాగున్నాయి కడాయిలన్నీ కూడాని, నాకైతే బాగా నచ్చేసినాయి. అన్నీ వాడట్లేదు, కొన్నే వాడుతున్నా కూడా బాగున్నాయి. మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇదిగో ఇలా కలర్ఫుల్గా అయిపోయిందనమాట. ఇప్పుడు పసుపు వేసేస్తాను. పసుపు వేసి తర్వాత నేను చింతపండు పక్కన నానబెట్టుకున్నాను. కొంచెము చిన్న గిన్నెడు బెల్లం కూడా పెట్టుకున్నాను పక్కన. బెల్లం ఉండాలంటే కంపల్సరీ.
ఇప్పుడు ముక్కలు, ఏ ముక్కలు ఇది? గుమ్మడికాయ ముక్కలు. గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేసి బాగా మగ్గపెట్టేసి కారం వేస్తాను. కారం వేసి వాటర్ వేసి ఉడికిన తర్వాత చింతపండు వేయాలంట, లేకపోతే ఈ ముక్కలు ఉడకవంట. ఇప్పుడు అయిపోయింది కదా, ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి మగ్గిపోయినాయి. మగ్గిపోతాయి అనుకున్నాను, మాడిపోయినాయి, కొంచెం అడుగంటున్నాయి అనమాట. ఇప్పుడు కారం వేస్తాను. ఇంకే మసాలాలు ఏం వేయను, ఎందుకంటే స్వీట్గా ఉంటుంది కదా, మిగతావన్నీ వేస్తే బాగోదు. నాకు తెలీదు, తెలంగాణ సైడ్ అయితే చేయరనుకుంటానండి. ఆంధ్ర సైడు వెళ్ళినప్పుడు భోజనాల్లో తిన్నానమాట. దప్పలం అంటారు దీన్ని అని. మా సైడ్ అయితే, అది ఇక్కడ సైడ్ అయితే నేను తిన్నట్టు అసలు ఎప్పుడూ కూడా తినలేదు. బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేస్తాను. ఇప్పుడే మనం పులుపు వేస్తే అవి ఉడకవంట, చూసాను వీడియోలోనే. ఎక్కువ వేసుకోవాలి బెల్లం, అప్పుడే టేస్ట్ ఉంటుంది. బాగా కలిపేసి ఇప్పుడు నేను వాటర్ వేస్తాను. వాటర్ వేసేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తా. ఉడికిన తర్వాత చింతపండు వేస్తాను. అంతలోపు దోశలోకి పచ్చడి చేస్తానండి. పల్లీల చట్నీ కావాలంట మా వాళ్ళకి. దోశలోకి పల్లీల చట్నీ బాగుంటుంది కదా. సో చిన్న గిన్నె తీసేసుకుని దాంట్లో ఆయిల్ వేసేసి జీలకర్ర వేస్తాను. జీలకర్ర ఖచ్చితంగా వేస్తానండి, పల్లీలు తింటాం కదా, మనకి ఆ వాతం అనేది ఉండదంట. పచ్చిమిరపకాయలు వేసాను ఒక 3, తర్వాత జీలకర్ర వేస్తాను. అయితే ఒక సిస్టర్ అడిగారు, అంటే మా సైడ్ కూడా వేస్తారులేండి పచ్చళ్ళలోకి తాలింపు అనమాట. మామూలుగా పచ్చడంతా కూడా రుబ్బేసిన తర్వాత మళ్ళీ తాలింపు పెడతారు, ఆవాలు వేసి, ఎండుమిరపకాయలు వేసి, కరివేపాకు వేసి. అయితే ఒక సిస్టర్ అడిగారు, మీరు తాలింపు పెట్టరక్క అని. యాక్చువల్గా పెడతాం కానీ బద్ధకం అంతే, బాగుంటుంది తాలింపు పెడితే. మళ్ళీ ఆంధ్ర సైడ్ పెట్టరనుకుంటాండి, మన సైడే, మా తెలంగాణ సైడే పెడతారు, హైదరాబాద్ సైడే, ఆంధ్ర సైడ్ పెట్టరు మళ్ళీని తాలింపులు అని అనుకుంటున్నాను నేను, ఎప్పుడు చూడలేదు. కానీ తాలింపు పెడితే భలే టేస్ట్ ఉంటుందండి. నాకే బద్ధకం మళ్ళీ తాలింపు పెట్టాలని. ఇది మిక్సీలో రుబ్బేసి మళ్ళీ దీంట్లోనే వేసేస్తాను. అక్కడక్కడ జీలకర్ర అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తగులుతాయి. పైగా ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం బ్యాలెన్స్డ్గానే ఉంటుంది టేస్ట్ అనేది. బయటకు పోపులు అనేవి కనిపించవు అంతే. ఇది ఉడికిపోయిందండి. చింతపండు కొంచెం వేసాను అంతే, చిన్న సైజు నిమ్మకాయ అంత వేసాను అంతే. సో ఇప్పుడు దీంట్లోకే బెల్లం వేసేయాలి. బాగా మరిగించాలన్నమాట. ఆ టేస్ట్ అనేది తెలిసిపోతుంది తినేటప్పుడే, బాగా మరిగిన తర్వాత. అయితే నాకైతే బాగా నచ్చేసిందండి. 2 పూట్లకి ఇదే తినేస్తాను నేనైతేని. మా వారికి ఇష్టం ఉండదంట, స్వీట్గా ఉంటుంది కదా నాకు ఇష్టం ఉండదు అంటారు. బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలంట. ఎక్కువ వేసుకుని బాగా కలిపేసాను. బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. అంతలో పచ్చడి సంగతి చూస్తా, సగమే అయినట్టుంది పచ్చడి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇలాగ మొత్తం కూడా ఫ్రై చేసేసాను.
రేపు నుంచి పిల్లలకు హాలిడేస్ అండి. నేను ఇంకా రేపు నుంచి సిరీస్ స్టార్ట్ చేస్తాను, డే 1, డే 2, డే 3 అని. అసలు నేను పిల్లల్ని చూసుకుంటూ, అంటే పిల్లలు లేనప్పుడు ఎలా మేనేజ్ చేస్తాను, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది మీకు క్లియర్గా చెప్తాను. అదే మీరు వీడియో రూపంలో చూడండి. ఇలా బాగా ఫ్రై చేసేసి తర్వాత పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదా, అది వేసేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేస్తాను. మంచి గోల్డ్ కలర్ వస్తే టేస్ట్గా ఉంటుంది అనమాట. అయితే రేపు కూడా నేను తొందరగానే, అంటే 6 o'clock లెగాలండి. అంటే పిల్లలు స్కూల్ లేదు కదా అని చెప్పేసి లేట్గా లెగనమాట. తొందరగా లేసేసి వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాను ఆ టైంలో, వాయిస్ ఓవర్ ఇచ్చి. వాళ్ళు లేచే టైంలో ఇంకా వంట చేస్తాను. లేదంటే వీడియోస్ అన్నీ ఆగిపోతాయండి. ఇంకా డైరెక్ట్గా మీతో మాట్లాడడానికి కుదరదనమాట. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే వాయిస్ ఇవ్వడానికి నేను ఫస్ట్ వీడియో షూట్ చేసిన తర్వాత వాయిస్ ఇవ్వాల్సిందే స్టిచ్చింగ్ ఛానల్కి. అవుతుందండి, ఇంకా అవ్వలేదు, ఇంకా చాలా టైం ఉంది. ఇంకా అంతలోపు దీనికి శుభ్రంగా కడిగేశానండి మొత్తం కూడా ఫిష్ ముక్కలు. ఫస్ట్ వచ్చేసి జీలకర్ర పొడి, ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా, కారము అన్నీ వేసేసి ఉప్పు, పసుపు, కొంచెం నూనె, అన్నీ ఇంట్లో ఉన్న అన్ని గరం మసాలా వేసేసాను. చాలా బాగుంటుంది. ఉప్పు వేసాను, టేస్ట్ బాగుంటుందండి. అన్నీ వేసేసరికి సరిపోతుందా ఏంటి అనుకుంటున్నారేమో, టేస్ట్ బాగుంటుంది. నేను డీప్ ఫ్రై చేయను, నేను అట్లా ప్యానం మీదే ఫ్రై చేస్తాను. మొత్తం కూడా పట్టించేస్తాను. పట్టించేసి పిల్లలు వెళ్ళిన తర్వాత ఫ్రై చేస్తాను. వాళ్ళు తినడానికి రాదు, స్కూల్లో పెడితే తినలేరు కదా. ఇంటికి వచ్చిన తర్వాత ముళ్ళులు తీసేసి పెడతాను. మేము మండే తినమండి నాన్ వెజ్, సాటర్డే కూడా తినమన్నమాట. అందుకనే ఫ్రిడ్జ్లో పెట్టాను. బాగుంటుంది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మసాలాలు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఇలా కాదు. మనం ఫస్ట్ టైం తెచ్చుకుంటాం కదా, నేను ఎలాగైతే స్టోర్ చేశానో తర్వాత బాగా కడిగేసి ఈ మసాలాలు పెట్టాలన్నమాట. కర్రీ అయిపోయిందండోయ్, చూసారా పాకం పాకంలాగా దగ్గరగా వచ్చింది కదా, సూపర్ టేస్ట్ ఉందండి నిజంగా, నా ఫేవరెట్ అనమాట. చాలా బాగుంది. సో నేను హల్వా ఒకటి ఇదొకటి బాగా నచ్చేసింది నాకైతేని. ఇంకా పిల్లలు లేచి స్నానాలు చేసి రెడీగా ఉన్నారు. అంతలోపు నేనైతే ఇలాగా దోశలు వేద్దాం. ఎగ్ దోశ కావాలంట మా వాళ్ళకి. కొంచెం ఆయిల్ వేసేసి పైన ఎగ్ వేసేసాను, బాగా కలిపేసాను ఇలా మొత్తం కూడా. కొంచెం ఆయిల్ వేసేసానండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి దానిపైన గరం మసాలా, గరం మసాలా కాదు పప్పుల పొడి ఉంటుంది ఇంట్లో, అంటే బయట నుంచి కొన్నదే, అది వేసాను. ఇది ఎగ్గ దోశ కదా, ఇద్దరికి ఒకేసారి ఇవ్వాలి, ఆల్రెడీ టైం అయిపోతుంది. అందుకు నేను ఏం చేశానంటే 2 ముక్కల కింద కట్ చేశానండి.
రెండు ముక్కల కింద ఇలా కట్ చేసేసి ఇద్దరికి పెట్టాను. తర్వాత మళ్ళీ ఇంకొక దోశ వేసి మళ్ళీ ఇద్దరికి పెట్టాను. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా అందుకుని. మళ్ళీ ఆ ఇద్దరికి అయ్యేసరికి లేట్ అయిపోతుంది. ఎగ్ దోశ అంటే ఖచ్చితంగా మనకి కొంచెం టైం పడుతుంది. ఇంకొక దోశ వేసేసి, రెండో దోశ రాదు ఎందుకంటే నేను తడిబట్ట పెట్టి తుడలేదు కదా, తుడాలి, తుడిస్తేనే వస్తుంది అనమాట. లేకపోతే ఇంకో ఇలా దలసరిగా వస్తుంది. అందరికీ ఫస్ట్ దోశ రాదు, నాకు సెకండ్ దోశ రాదు, ఎందుకంటే ఇంకో ఇదే ప్రాబ్లం, ఇంకేం లేదు. ఒక ఎగ్ కొట్టేసి, మా వాళ్ళకి దోశ ఉంటే ఎగ్ దోశ ఖచ్చితంగా కావాలి వీళ్ళకి. కొంచెం పప్పుల పొడి జల్లేసాను. పప్పుల పొడి అంటే ఏముండదండి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు అలా ఉంటుందన్నమాట. బయట నుంచి కొన్నదే, ఈసారి నేను చేస్తాను, చేసి ఒకసారి వీడియోలో చూపిస్తాను మీకు. అయిపోయిందండి. దీన్ని కూడా రెండు ముక్కలు చేసేసి ఇద్దరికి ఇచ్చేస్తే తినేస్తారు. తర్వాత వాళ్ళు రెడీ వెళ్ళిపోతారు. రేపు నుంచి స్కూల్కి హాలిడేస్ కదా, అందుకుని ఈరోజు లాస్ట్ డే అని ఎగురుతున్నారనమాట. తర్వాత ఏమవుతుందో ఏంటో పిల్లలతోటి. ఇంకో దోశ వేస్తాను చూడండి, తడి బట్టతో తుడిచేసాను కదా, ఇది బాగానే వస్తుంది. నేను ఇంకొకసారి అటుకులు వేయకుండా ఉంటా, ఇది ఫస్ట్ టైం అటుకులు వేయడము. నేనైతే ఈసారి ఓన్లీ బియ్యము, మినపప్పు, ఇంకా మెంతులు వేసి చూస్తాను. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని తీసేసి పక్కన పెట్టేస్తాను. అంతలో పిల్లలు ఏం చేస్తున్నారో చూసి వస్తాను. అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి, అయితే కొట్టేసుకుంటూ ఉంటారు. తింటున్నారండి బాగానే. ఇంకో వాళ్ళ డాడీ ఏమో అది పపాయ తెచ్చాను కదా, పైనాపిల్ రాత్రే అయిపోయింది, ముందు రోజు రాత్రే. ఇంకా ముక్కల కింద కట్ చేసి బాక్సులో వేస్తున్నారనమాట. ఇలాంటి పనులన్నీ ఈయనకే అప్ చెప్తా, మనకి ఎక్కడ సెట్ అవుతుంది ఇవన్నీ చేయాలంటే. ఎలాగో హాలిడేస్ కాబట్టి కూల్గానే అవుతుంది పని అండి, రాత్రి వరకు మెల్లగానే. ఒక 1 వీక్ తర్వాత ట్యూషన్ టీచర్ కూడా వెళ్ళిపోతుందంట ఊరు. ఇంకా ఆ రోజు కూడా ఇంట్లోనే ఉండాలి. వీలైతే లాస్ట్ పండగకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఇప్పుడు నుంచి వెళ్తే మనకి కొంచెం స్టిచ్చింగ్ ఉన్నాయి కదా, స్టిచ్చింగ్ పని ఒకటి ఉంది కదా, వెళ్ళటానికి కుదరదు అనమాట. వాళ్ళందరికి ఇచ్చి ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే తీసుకోవట్లేదు, నేను ఉండట్లేదు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్తున్నాను. రాని వాళ్ళు ఉంటాయి కదా, ఆల్రెడీ ఇచ్చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం కుట్టిస్తున్నాను అనమాట. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఏం తీసుకోవట్లేదండి. ఈ వీక్లో ఈ పండగ సీజన్లో ఏమవుతుందంటే కొరియర్స్ మిస్ అయిపోతాయంట. ఎక్కువ కొరియర్స్ ఉంటాయి కదా, మిస్ అయిపోతాయంట. మా నాన్న చెప్పారు. నేను అను ఏఆర్ ఫ్యాషన్స్ అంటాను కదా, తీసుకోకండి ఇప్పుడు కొరియర్స్ ఏమిని, తీసుకుంటే మాత్రం మిస్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్కువ కొరియర్స్ వెళ్తూ ఉంటాయి కదా, పండగ సీజన్ కదా, ఇంకా ఎవరికి ఏం చేయలేం మనం, ఎవరితో అడగాలన్నా కూడా ఇబ్బందే అని చెప్పారనమాట. అందుకని ఎందుకు వచ్చిన రిస్క్ అనేది తీసుకోవట్లేదు.
పిల్లలు కూడా కొంచెం రుచి చూపించానండి, నచ్చిందంట, తీతీగా ఉందమ్మంటే బాక్స్లో పెట్టాను. ఇంకా నెయ్యి ఏం వేయలేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ వేసేసి చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రై చేసేసాను. ఫ్రై అయితే నాకు బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎక్కువ కారంగా ఉండదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంతే. మూత పెట్టకూడదు, మళ్ళీ మూత పెడితే మాత్రం బాగోదనమాట. అంతలోపు నేను తలస్నానం చేయాలన్నమాట. తలస్నానం చేసే ముందు అవిసె గింజలు ఇలాగా మరగబెట్టుకుని జెల్ వస్తుందండి. ఆ జెల్ అనేది చల్లారాక తలకు పెట్టుకున్నాను అనుకో, స్మూత్గా అవుతుంది. ఈ మధ్యన అదే పెడుతున్నాను. ఇంకా అది మరుగుతూ ఉంటుంది. ఇంకో పాలు తోడు పెట్టానండి, చాలా బాగా అయింది. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇదైతే వడగట్టేస్తాను. అయిపోయిందండి. చల్లారిన తర్వాత తలకు పెట్టుకుంటా. ఫ్రై కూడా అయిపోయిందండోయ్. చూసారా, క్రిస్పీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, కారం కూడా ఉండదు. అయిపోయింది. నేను ప్లేట్లో పెట్టి చూపిస్తాను మీకు. ఇలా కన్నా ప్లేట్లో పెడితే ఇంకా బాగా కనిపిస్తుంది. చూడండి, చూసారా, దానిపైన కొత్తిమీర అలా అన్నీ వేసేసుకుంటే మనం వీడియోలో చూపించినట్టు ఉంటుంది. మనకి కుకింగ్ వీడియోస్లో చూపిస్తారు అలాగా. ఆ తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. 9:35 అలా అయింది. ఇప్పటికైనా పనులు. మళ్ళీ నేను తలకు అది పెట్టుకోవాలి కదా, అది పెట్టుకుని తలస్నానం చేసేసరికి ఏ 11 అవుతుంది. మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయింది, అంత ఆయిల్ ఆయిల్ అయిపోయినాయి కదా. ఇంకో కర్రీ కూడా కొంచెం ఉంది, భలే టేస్ట్ ఉంది, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా ఫ్రై కూడా చేసేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు నేను తలస్నానం చేసి అప్పుడు మనం స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ పెట్టుకుంటూ చక్కగా కుట్టుకోవాలన్నమాట. అలాగా విసుగు రాకుండా చక్కగా ఇంట్లో పనులు చేసుకుంటూ మనం ఎలా ఫీల్ అవ్వాలంటే హ్యాపీగా చేసుకోవాలి వర్క్ని. కష్టంగా బాధగా కాకుండా యాక్టివ్గా ఉండాలి అంటే ఇష్టంతో చేసుకోవాలన్నమాట. నాకు ఈ జాబ్ అంటే ఇష్టము, నాకు ఇదంటే ఇంట్రెస్ట్ అని ఇష్టంతో చేసుకుంటే విసుగు రాదు. ఇప్పుడు నేను చిరాకు పడ్డాను అనుకోండి, నేను స్నానం చేసుకుని కూర్చునేసరికి విసుగొచ్చేస్తుంది, ఇంకా అమ్మో నేను ఏం కుట్టలేను, ఇంకా ఏం చేయలేనని. అలా కాకుండా ఇష్టంతో చేసామనుకోండి, ఇంకా ఇంకా ఇష్టం అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకు నేను ఇన్ని సంవత్సరాల నుంచి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ కస్టమర్ బ్లౌజులు అనేవి కుడుతున్నానంటే దానికి ఏంటంటే అర్థము ఇష్టంతో మాట. నేను ఎలా పెట్టుకుంటున్నాను చూడండి, చూపిస్తున్నాను.
యాక్చువల్గా ఇంకొక వాళ్ళు ఉంటే బాగుంటుంది పెట్టేవాళ్ళు, కానీ మనకి ఎక్కడున్నారులేండి, మనమే చేసుకోవాలి అన్ని పనులు. ఇలాగా అంటే పాయలు పాయల కింద విడదీసుకుని పెట్టుకోవాలన్నమాట. దీని మీద చాలామంది షార్ట్ వీడియోలో చెప్పారు, ఏంటక్క ఆయిల్ పెట్టుకున్న తర్వాత పెట్టుకోవచ్చా అని. తలస్నానం చేసే ముందు ఆయిల్ పెట్టేసుకుని తర్వాత పెట్టుకుంటే మనకి పడుతుందంట. షాంపూ చేసుకోవాలి దీని తర్వాత ఖచ్చితంగా, లేకపోతే ఆ జిడ్డు పోదు, జిగురుగా వచ్చింది కదా, ఖచ్చితంగా షాంపూ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఇలా మొత్తం పెట్టేసుకుని చాలా జిగురుగా ఉంటుందండి, మీరు కూర్చుని చేసుకోవాలి ఈ పని. నేను వీడియో ముందు వచ్చాను కాబట్టి నిలబడి చేస్తున్నాను, కానీ మీరు కూర్చుని చేసుకోవాల్సిన పని, లేకపోతే కిందకి కారిపోతుంది మొత్తం. ఇది అయిపోయిన తర్వాత తలస్నానం చేయాలి. ఒక అరగంట ఉంటుంది కదా టైము. అంతలోపు ఒక ఫ్రాక్ కుట్టాలండి, కట్ వర్క్ ఫ్రాకు. ఈరోజు కూడా చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే కట్ వర్క్ అంటేనే చాలా కష్టం. నడుం దగ్గర కట్ వర్క్ వేస్తున్నాను, కింద గేరా దగ్గర కూడా కట్ వర్క్ అనమాట. ఇంకో ఈ బ్లౌజ్ ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాలి, అందుకని మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టాలి కాబట్టి నేను ఇందులో పెట్టను. ఇంకా బ్లౌజ్ చూస్తున్నాను పీస్ సరిపోతుందా లేదా అనేది. ఇంక ఇది స్నానం చేసిన తర్వాత స్టార్ట్ చేయాలి. ఇంకా అంతలోపు 12:30 1 అయిందండి. మా వారు వచ్చారు, ఏదో ఒక ఆఫర్ అంట ఆఫీస్లో, ఇలాగ బాక్స్ తీసుకొచ్చి అమ్ముతున్నారు, తీసుకోమంటావా, నెలకి 2300 అంట. ఏదేదో బిల్లులు తీసుకొచ్చారు. ఏం వద్దండి బాబు, ఎందుకు అంత రేటు, రోజుకి 80 రూపాయలు అవుతుంది. బాక్స్ని బట్టి స్మాల్ బాక్స్ అయితే ఒక రేటు, మీడియం బాక్స్ అయితే ఒక రేటు, పెద్ద బాక్స్ అయితే ఒక రేటు. ఇప్పుడు నేను చూపించింది పెద్ద బాక్స్ అనమాట. అన్ని రకాలు ఉంటాయి, రోజు ఒకటే రకం ఉండదంట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందంట. మనకైతే వద్దని చెప్పాను, నేను ఖాళీగానే ఉంటున్నాను కదా ఏం వద్దులే అన్నాను. వాళ్ళ ఆఫీస్లో వాళ్ళందరూ కూడా బుక్ చేసుకున్నారంట, అంటే మార్నింగ్ టైంలో టిఫిన్ తినకుండా ఇవే తినేయటానికి. ఇంకో 2300 అంట, రోజు 26 రోజులు మాత్రమే, అంటే సండేలు ఉంటాయి కదా తీసేశారు. వేస్ట్ అని చెప్పానులేండి. మధ్యలోది ఉడికిన గింజలు, ఇవన్నీ కూడా ఫ్రూట్స్. నేనైతే వద్దని చెప్పాను, ఎందుకులే అబ్బా అంత రేటు పెట్టి, ఒక 4-5 నేనే తీసుకొస్తాను మార్కెట్లో, ఖాళీగానే ఉంటున్నాను కదా, అంటే ఖాళీగా అంటే ఎందుకంత రేట్ అని. ఆఫీస్లో అయితే ఫ్యామిలీస్ లేని వాళ్ళైతే ఖచ్చితంగా కొనుక్కుంటారు, మనకి ఎందుకులేండి. ఇదిగోండి ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. నడుము దగ్గర కింద దీనికి సంబంధించిన కటింగ్, దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇదండి వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.